మీద తిరగటం, స్కూల్లో ఉన్న సమస్యలు ఎత్తిపట్టి ప్రభుత్వానికి చూపెట్టడానికి మేము చాలా ప్రయత్నాలు చేశాం. ఆఖరికి సెక్రటరీ వరకు కూడా వెళ్ళి మెమోరాండం సమర్పించడానికి చేస్తే అరెస్ట్ కూడా చేశారు. ఆ కార్యక్రమాలు చేపడుతూనే ఈ వర్షాకాలంలో వర్షాలు హైదరాబాద్ని ముంచెత్తున్నాయి. విశ్వనగరం అని చెప్పుకునే విశ్వనగరాన్ని విషాద నగరం కింద మారిపోయింది. ఎక్కడ చూసినా నీళ్లు. ఒక పది సెంటీమీటర్లు వాన పడితేనే నగరం వెనీస్లా తయారైపోతుంది. కార్లన్నీ పడవల్లాగా తయారై కొట్టుకుపోయే పరిస్థితి ఉంది. మోటార్ సైకిల్ కొట్టుకుపోతున్నాయి, మనుషులు కొట్టుకుపోతున్నారు. ఇంతవరకు నగరంలో ఈ మధ్యకాలంలో ఈ వర్షాకాలంలో నాలాల్లో కొట్టుకుపోయిన సంఘటన అయితే నాకు కనబడలేదు. కానీ గత కొన్ని సంవత్సరాల్లో చాలామంది చనిపోయారు నాలాల్లో కొట్టుకుపోయి. అంబర్పేటలో సరస్వతి కావచ్చు, సరూర్ నగర్లో నవీన్ కుమార్ కావచ్చు, అటు సికింద్రాబాద్లో మౌనిక అనే అమ్మాయి కావచ్చు, హిమాయత్ నగర్లో మహేష్ అనే అతను కావచ్చు, ఇంకా చాలా చోట్ల ఇలా ఎంతోమంది నాలాల్లో కొట్టుకుపోయారు. మరి అటువంటి ప్రమాదం అయితే ఇంతవరకు జరగలేదు. కానీ కార్లు మాత్రం కొట్టుకుపోతున్నాయి, మోటార్ సైకిళ్ళు, ఇళ్లలోకి నీళ్ళు వచ్చి ఇళ్లలో అన్నీ నష్టపోతున్నాయి. నేను అడుగుతున్నాను, ఇంత జరుగుతుంటే హైదరాబాద్ నగర మేయర్ ఎక్కడ, గద్వాల్ విజయలక్ష్మి గారు ఎక్కడున్నారని అడుగుతున్నాం. కనీసం వచ్చి పలకరించింది అయితే నాకు కనబడలేదు. మొన్న బంజారా హిల్స్లో ఒక రోడ్డు కుంగిపోతే మేము వెళ్ళాం. అక్కడికి ఒక ట్రక్ పడిపోయింది పెద్ద రోడ్డు మీద. అక్కడికి వెళ్తే అక్కడ వాసులు చెప్తున్నారు, రెండు రోజులైంది ఇక్కడ పడి, కనీసం ఆమె కాన్స్టిట్యున్సీ అది. ఎందుకు చెప్తున్నానంటే ఆమె కాన్స్టిట్యున్సీ, అక్కడి నుంచి ఆమె కార్పొరేషన్ గెలిచింది. కనీసం వచ్చి చూసిన దాఖలా లేదు. ఆ ఇళ్లలోకి వెళ్ళాల్సిన నీళ్లు దాదాపు రెండు రోజులు ఆగిపోతే డ్రింకింగ్ వాటర్ వాళ్ళకి రెగ్యులర్గా రాదు, రోజు వాటర్ ట్యాంక్ వెళ్ళాల్సిన పరిస్థితి. ఇంట్లోంచి కారు కూడా బయటకు తీయలేక రెండు రోజులు మూడు రోజులు నరకయాతన అనుభవించిన ఏరియాని తన కాన్స్టిట్యున్సీలు ఉంటే చూడలేదు. అది బంజారా హిల్స్లో ఏది స్లమ్ ఏరియాలు కూడా కావు, నాకు తెలియదు. కానీ సడన్గా ముఖ్యమంత్రి గారు నిన్న అమీర్పేటలో ప్రత్యక్షమయ్యారు. అయిపోయి ఆయన ఏదో చూపెట్టి మేము చేస్తున్నామన్నారు. ఎందుకు వెళ్ళారు అక్కడికి? అంటే అసెంబ్లీ ఎన్నికల కోసమా, జూబ్లీహిల్స్ ఎన్నికల కోసమా, స్టంట్ చేయడానికా? మరి మరి విజయలక్ష్మి గారు ఏం చేస్తున్నారు? నాకు ఇక్కడ ఇంతవరకు చరిత్రలో ఎక్కడ చూడలేదు. ఫ్లైఓవర్ల మీద నీళ్లు నిండి పరవడం అనేది హైదరాబాద్లో జరిగింది. ఇంజనీర్ల యొక్క అద్భుతమైన చర్యలు. ఎక్కడైనా మనం ఫ్లైఓవర్ల మీద నీళ్లు నిండడం, పైనుంచి జల్లడం అనేది ముందుగా మేము చూసి అదేదో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ధమాకా అనుకున్నాం, కానీ నిజంగా జరిగింది. అది ఫ్లైఓవర్లు నిండి నీళ్లు పై పైనుంచి పడుతున్నాయి. అటువంటి పరిస్థితి హైదరాబాద్ నగరం. ఎందుకు జరుగుతుంది? ఫ్లైఓవర్లు కట్టగానే సరిపోయిందా? రోడ్డు కట్టగానే సరిపోయిందా? నిన్ను నీళ్లు బయటికి వెళ్ళాలి కదా, వెళ్ళడానికి మరి ఏం చేస్తున్నారు? ఏం ప్రయత్నాలు చేస్తున్నారు? హైదరాబాద్లో దాదాపు తొమ్మిది వేల కిలోమీటర్ రోడ్లుంటే ఐదు వేల ఆరు వందల పైన కిలోమీటర్ల నాలాలు ఉన్నాయి, ఒక ఆరు లక్షల పైన మాన్యువల్స్ ఉంటాయి. వీటన్నిటిని మెయింటైన్ చేయాల్సింది మున్సిపల్ జిహెచ్ఎంసీ. అంటే జిహెచ్ఎంసీ ఈరోజు ఖాయా పియా చల్దియా బల్దియా అదే సూత్రం నడుస్తుందా? ఏం చేస్తున్నారు? వేల కోట్ల రూపాయల పన్నులు వసూలు చేస్తుంటారు. వేల కోట్లు వేల కోట్లు వస్తున్నాయి. ఆ పన్నులన్నీ ఎక్కడ పెడుతున్నారు? ఏం చేస్తున్నారు? దాని నుంచి మళ్ళీ ప్రభుత్వం నుంచి జిహెచ్ఎంసీకి డబ్బులు ఇస్తూనే ఉంటారు. వీటన్నిటి నుంచి ఎక్కడ పెడుతున్నారు, ఏం చేస్తున్నారు అని అడుగుతున్నాం. ఏదో చెప్పడానికి కాదు, ఇది హైడ్రా పేరు మీద చెప్పి ఈరోజు చెప్తున్నారు, హైడ్రాని పట్టుకొచ్చి పెట్టాము, హైడ్రా వల్ల మీ చెరువుని మేము కాపాడగలుగుతున్నామని చెప్పి. హైదరాబాద్ చుట్టుపక్కల మూడు పెద్ద పెద్ద చెరువులు ఉంటే హైదరాబాద్ మొత్తం మధ్యలో పైన కలిసి దాదాపు పదిహేను వందల చిన్న చితగా చెరువులు ఉన్నాయి. వీటన్నింటినీ పరిరక్షించాల్సిన వాళ్ళు ఏం చేస్తున్నారు? కబ్జా అయిపోయిందని చెప్పి ఈరోజు రాజకీయంగా హైడ్రాను ఉపయోగించుకుంటున్నారు. మూసి ప్రక్షాళన చేస్తామని చెప్పి ఒక రాజకీయం చేసి అటేదో చేయడానికి ట్రై చేశారు. ముందు ఇక్కడ నాలాలు చూడండి, హైదరాబాద్ నాలాలు చూడండి. మీరు స్ట్రాటజిక్ డెవలప్మెంట్ నాలా డెవలప్మెంట్ అని చెప్పి ఒక స్కీమ్ పెట్టారు. జైకా నుంచి నిధులు కావాలన్నారు, జపాన్ నుంచి అడిగారు ఒక పదిహేను వేల కోట్లు కావాలని చెప్పి ఈయన జపాన్ పర్యటన కూడా చేశారు. ఆ నిధులు పట్టుకొస్తామన్నారు, ఇంకేదో చేస్తామన్నారు. ఏం చేస్తున్నారు? ఈరోజు మున్సిపల్ మంత్రి ఎవరో తెలియదు, హెల్త్ మంత్రి ఎవరో తెలియదు, ఎడ్యుకేషన్ మంత్రి ఎవరో తెలియదు, హోమ్ మినిస్టర్ ఎవరో తెలియదు, అన్నీ ఒక్క ఆయనది. ఎట్లా నడుస్తుంది ప్రభుత్వం? ఎలా ముందుకెళ్తుందని అడుగుతున్నాం, ఎలా ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాం అడుగుతున్నాం. ఇంకా ఇంతకంటే నష్టాలు జరగాల్సిందేనా? ఈరోజు రోడ్ల మీద వెళ్ళాలంటే ఇళ్లలో పండుకోవాల్సిన పరిస్థితి. ఎక్కడికి వెళ్ళాలంటే ఆరు గంటల ముందు బయలుదేరినా కానీ గంట వెళ్ళాల్సిన పరిస్థితికి ఆరు గంటల పైన పడుతుంది. కార్లు మునిగిపోతున్నాయి, నష్టాలు భరిస్తున్నారు. వీటన్నింటినీ చూస్తూ ఊరుకోవాలా? అందుకని ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున మేము చూస్తూ ఊరుకోవడానికి కాదు. అందుకని మళ్ళీ ఎలుగెత్తి చెప్తున్నాం, ఈ సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వం దిగిరండి, మీరు పని చేయండి. ఏదో తూతు మంత్రంగా ఏదో మేము చూశాము చెప్పడం అని కాదు, ఇమ్మీడియట్గా తక్షణ చర్యలు తీసుకోండి.